ఫోర్త్న. ఇక మిగతా క్యాండిడేట్స్ ఎక్కడెక్కడ పోటీ చేశారో ఆ డీటెయిల్స్లోకి వెళ్దాం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అటు నుంచి మనం వస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ పోటీలో నిలిచారు. ఈయన కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. రెండు వేల ఒకటి సంవత్సరంలో జనసేన పార్టీలో చేరారు ఆయన. సో అప్పటి నుంచి కూడా పార్టీని కింది స్థాయి నుంచి బలోపేతం చేసుకోవడం, అంటే పార్టీ పెరుగుదల, అలాగే ఆయన కూడా పార్టీలో కీలకమైన నేతగా, అంటే టికెట్ సంపాదించుకునే నేతగా ఎదగడం అంటే చాలా కష్టపడాల్సిన పరిస్థితి ఉంటుంది. సో మొదటి లిస్ట్ లిస్ట్లోనే ఆయన టికెట్ సంపాదించుకున్నారు. కానీ అక్కడ చాలా టఫ్ అపోనెంట్ ఉన్నారు. అక్కడ జగ్గంపూడి సామాజిక వర్గానికి, జగ్గంపూడి కుటుంబానికి సంబంధించి అదే సామాజిక వర్గానికి సంబంధించిన రాజా. మరి ఎలా జరిగింది అక్కడ ఫైట్, ఎలా జరిగింది, ఎంతవరకు అవకాశం ఉంది బత్తులకి అనే అంశానికి సంబంధించి గ్రౌండ్ రిపోర్ట్లో ఏమనుకుంటున్నారు, అంటే ఇటు వైసీపీ కార్యకర్తలు కానీ జనసేన కేడర్ కానీ అక్కడ ప్రజలు కానీ ఏమనుకుంటున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అంజిబాబు మనకి లైవ్లో ప్రజెంట్ చేస్తారు. అంజిబాబు చెప్పండి, అక్కడ మామూలుగానే సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు చాలా ఎక్కువ మంది ఉంటారు. సో ఇక్కడ ముఖ్యంగా ఈ కూటమిలో మనకి ప్రధానంగా జరగాల్సింది ఓట్ ట్రాన్స్ఫర్. సో అది ఏ రకంగా జరిగింది అని అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ మనకు తెలుస్తోంది. మీరు అబ్జర్వ్ చేసిన అంశాలు ఏంటి?
గుడ్ ఈవినింగ్ ఋషి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో జనసేన అభ్యర్థిగా ఉన్నటువంటి బత్తుల బలరామకృష్ణ అంటే గతంలో ఆయన రాజకీయ కుటుంబ నేపథ్యం గల కుటుంబానికి చెందిన వ్యక్తి కానప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటూనే తన భార్యని గాదరాడ ఎంపీటీసీగా నెగ్గించుకోవడం జరిగింది. అయితే అప్పటి వరకు ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే దివంగత నేత జక్కంపూడి రామ్మోహన్ రావు తనయుడైనటువంటి జక్కంపూడి రాజాతో కలిసి ఆయన రాజకీయం చేయడం జరుగుతూ వస్తుంది. అయితే వీళ్ళిద్దరి మధ్యన రాజకీయంగా ఏ విధమైన ఈ యొక్క అండర్స్టాండింగ్స్ అంటే వ్యక్తిగతంగా కానీ అటు రాజకీయంగా కానీ ఏ కొంత వై వైదూర్యాలు ఏర్పడడంతో ఇరువురు కూడా విడిపోవడం జరిగింది. విడిపోయి తన భార్య ఎంపీటీసీ అయినప్పటికీ కూడా ఈయన జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం, జనసేన పార్టీలో జాయిన్ అయిన దగ్గర నుంచి ఎన్నికలు ప్రకటన వచ్చే వరకు కూడా రాజానగర్ నియోజకవర్గ వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు చేయడం, అలాగే పలు ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు చేయడం, అన్ని మతాలకు అన్ని కులాలకు కూడా అటు చర్చిలు కానీ మసీదులు కానీ గుళ్ళు కానీ కట్టించడం, వాటిని అభివృద్ధి చేయడం, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ పవన్ కళ్యాణ్ దృష్టిలో పడడంతో తూర్పుగోదావరి జిల్లాలోనే మొట్టమొదటి సీట్ను ఆయన ప్రకటించుకునేలా చేసుకున్నారు. అయితే మరో పక్క చూసుకుంటే కనుక అధికార వైసీపీకి చెందినటువంటి జక్కంపూడి రాజా అంటే జక్కంపూడి రామ్మోహన్ రావు అంటే కాంగ్రెస్ పార్టీలోనే కాదు అటు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా జక్కంపూడి తూర్పుగోదావరి జిల్లాలో కీలకమైన నేతగా ఉన్నారు. అటువంటి నేత తనయుడిగా అంటే తండ్రి వేసినటువంటి ఈ యొక్క పునాదిని అయితే మొన్నటి వరకు ఆయన గట్టిగానే కాపాడుకుంటూ వస్తున్నారని చెప్పవచ్చు. మరోపక్క రాజాతో పాటు ఆయన తల్లి విజయలక్ష్మి కూడా ఆ రాజకీయాల్లో చురుగ్గా ఉంటూ నిరంతరం ఇరువురు కూడా ప్రజల్లోనే ఉంటూ వస్తూ ఉండడం జరుగుతోంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక గడచిన ఎన్నికల్లో మొన్న జరిగిన ఎన్నికల్లో పోలింగ్లో చూసుకుంటే కనుక అధికార పార్టీకి చెందినటువంటి అవినీతి ఆరోపణలు, అలాగే కొద్దిగా ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, అలాగే ఈ బ్లేడ్ బ్యాచ్ ఇవన్నిటిని కూడా ఈ యొక్క బత్తుల బలరామకృష్ణ తనదైన శైలిలో జనాల్లోకి తీసుకుని వెళ్ళడం, అలాగే ఆయన తన ప్రచారాన్ని కూడా చాలా దూకుడుగా మొండిగా చేస్తూ వస్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ బీజేపీతో పొత్తు కలవడంతో పురంధరేశ్వరి పార్లమెంట్ అభ్యర్థిగా ఎప్పుడైతే రంగంలోకి దిగిందో ఆవిడ అంటే రాజానగరం నియోజకవర్గంలో డిసైడ్మెంట్ ఫ్యాక్టర్ అనేది చౌదరీస్ ఓట్ల మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళందరినీ ఆకట్టుకోవడానికి అటు పెందుర్తి వెంకటేష్, అలాగే ఇటు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మన చిట్టూరు రవీంద్ర గారిని కూడా ఆవిడ రంగంలోకి దింపడం ఇటు బత్తుల బలరామకృష్ణకి ఓ విధంగా కొంత బలం చేకూరిందనే చెప్పొచ్చు.
Right
ఏదైనప్పటికీ కూడా రాజానగరం నియోజకవర్గంలో నువ్వా నేనా అన్నట్టుగానే అయితే ఫైట్ జరిగింది. అయితే జనసేన పార్టీ అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ ఎంతవరకు నెగ్గుకొస్తారు ఏంటి అనేది అయితే మాత్రం చాలా క్లిష్టంగా ఉందని చెప్పవచ్చు
right right Anjibabu, okay Anjibabu, thank you.
Rishi.
So Anjibabu ఇస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం రాజానగరం నియోజకవర్గంలో జనసేన అభ్యర్థిగా అంటే రెండు వేల పది నుంచి కూడా ఆయన అక్కడ పునాదులు వేసుకుంటూ వచ్చారు, చాలా కన్సాలిడేట్ చేసుకుంటూ వచ్చారు. కానీ స్ట్రాంగ్ అపోనెంట్ జక్కంపూడి రాజా ఉండడం, ఆయన నిత్యం ప్రజల్లో ఉండడం, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉండడంతో ఇది కష్టపడ్డారు. సో ఈ టఫ్ ఫైట్లో మరి బత్తుల బలరామకృష్ణ బయట పడతారా లేదా?